Hi, hello, నమస్తే, welcome to Aadhan food and travel. So ఈ రోజు మనం ఎక్కడికి వచ్చేసామంటే Madhapur లో ఉన్న ఓం సాయిరామ్కి. సో ఈ ఓం సాయిరామ్లో టిఫిన్స్ ఉంటాయంట, అద్దరిపోతాయి. అండ్ that ఇది ప్యూర్ వెజ్ tiffin center అనమాట. అవి టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో కూడా మీకు చెప్పేస్తాను. సో టేస్ట్ చేయాలంటే ఫస్ట్ అయితే లోపలికి వెళ్ళాలి కదా, వచ్చేసేయండి. సో మనం కిచెన్లోకి అయితే వచ్చేసాము. అండ్ ఈ కిచెన్ గురించి అయితే మీకు ముఖ్యంగా చెప్పాలి, ఎంత హైజెనిక్గా ఉంటుందో. అండ్ అక్కడైతే దోశలు వేస్తున్నారు. మనం ఆర్డర్ చేసిన దోశలు కూడా దగ్గరుండి వేయించుకుందాం. చలో. సో చూసారు కదా కిచెన్ ఎంత బిజీగా ఉందో. సో నాకు మాత్రం వీళ్ళు ఇక్కడ టిఫిన్ చేస్తుంటే నోరు ఊరుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా టిఫిన్ ట్రై చేద్దామా? చలో.
సో మేము విన్నది ఏంటంటే మీరు ఇక్కడికి రెగ్యులర్ కస్టమర్స్ అని. సో అసలు మీకు ఇక్కడ ఏం నచ్చింది? లైక్ ఇక్కడ స్టాఫ్ వల్ల ఇదా, లేదంటే ఫుడ్డా, ఏం నచ్చింది? అండ్ ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తున్నారు?
యాక్చువల్లీ మేమైతే 15 ఇయర్స్ నుంచి వస్తున్నాం. అంటే ఇదివరకు ఇక్కడ వీళ్ళది యూసఫ్గూడలో ఉండేది.
ఓకే.
సో చాలా బాగుండేది అనమాట అప్పట్లోనే. వీళ్ళు యాక్చువల్లీ ఏంటంటే వీళ్ళ మదర్ ఫాదర్ బాగా తెలుసు అనమాట మాకు.
ఓకే.
ఓకే, వీళ్ళ ఫుడ్ కంటే వాళ్ళ బిహేవియర్ ఉంటుంది కదా, it was very good అనమాట. అంటే వాళ్ళు మాట్లాడే విధానం కానీ ఏదైనా సరే చాలా బాగుంది.
ఓకే.
ఇందులో మెయిన్ ఆ అబ్బాయి, యా ఆ అబ్బాయి నేను టెక్ మహీంద్రాలో వర్క్ చేసేవాడిని.
సో మనోళ్ళ ట్రీట్
So బాగా తెలుసు అనమాట.
okay.
అప్పటి నుంచి బాగా వస్తాం మాకు, మా రెగ్యులర్. ఇక్కడ బాగా మాకు నచ్చేది ఏంటంటే puri కర్రీ. అసలు ఆ మాస్టర్ ఉంటారు, అసలు ఆ మాస్టర్ చేసి puri కర్రీ చేసిస్తే అప్పట్లో మామూలుగా ఉండేది కాదు. అందుకే బాగా ఫ్యాన్స్ అప్పుడు మీ అందరం, మా బ్యాచ్ మీ అందరం జస్ట్ బ్యాచిలర్స్గా ఉండేవాళ్ళు.
ఓకే.
ఒక 10 మెంబర్స్ వెళ్ళేవాళ్ళు. సేమ్ అదే కొద్దిగా ఇక్కడికి వచ్చి ఇదే సేమ్ కంటిన్యూ అవుతుంది ఇక్కడ కూడా.
ఓకే. సో ఇక్కడ మనతో ఓం సాయిరామ్ ఓనర్ అయితే ఇక్కడ ఉన్నారు. అసలు ఆయనతో మాట్లాడదాము. అసలు ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు అండ్ ఇంకేమన్నా బ్రాంచెస్ పెట్టబోతున్నారా, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ అడిగి తెలుసుకుందాము. సో చలో. హలో అండి, బిజీ బిజీగా ఉన్నట్టున్నారు. హలో అండి, రెగ్యులర్ కస్టమరా?
ఓ
ఇయర్స్గా
20 ఇయర్స్గా రెగ్యులర్గా వస్తున్నారు. సో మీరు బిజీగా ఉన్నారు కాబట్టి మనం ప్రశాంతంగా పైన కూర్చొని మాట్లాడుకుందామా? సో మేము ఆల్రెడీ కస్టమర్ ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. వాళ్ళు మాత్రం ఇక్కడ టిఫిన్ చాలా బాగా నచ్చింది, మేము 15 ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తున్నామని చెప్పారు. సో అసలు మీరు చెప్పండి, అసలు ఓం సాయిరామ్ టిఫిన్స్ అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎలా రన్ అవుతుంది అనేది?
2000లో స్టార్ట్ చేసామండి. 2000లో జాన్లో స్టార్ట్ చేశారు. డాడీ ఉండి మమ్మీ, మా మాస్టర్ పెద్ద ఆయన, ముగ్గురు కలిసి స్టార్ట్ చేశారు.
ఓకే.
నేను 2016 నుంచి బిజినెస్ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యాను.
2000 ఓకే.
16 నుంచి నేను ఎంటర్ అయ్యాను. జాబ్ క్విట్ చేసి ఇంకా ఐటీలో ఉండేవాడిని. జాబ్ మానేసి ఇంకా ఈ ఫీల్డ్లోకి వచ్చేసాను.
ఇంకా పూర్తిగా ఇందులోకి వచ్చేసారు. సో స్టార్టింగ్ మాదాపూర్లోనే పెట్టారా లేదంటే ఎక్కడన్నా?
లేదండి, ఫస్ట్ యూసఫ్గూడ మాది. 2000 నుంచి యూసఫ్గూడలోనే రన్నింగ్. ఇప్పుడు కూడా స్టిల్ ఉంది బ్రాంచ్, అలాగే ఉంది.
ఓకే.
అది ఏంటంటే కొంచెం చిన్న పాయింట్, అది చిన్న స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. బట్ ఇక్కడ మాదాపూర్లో ఏంటంటే ఈ లొకేషన్లోనే ఎస్టాబ్లిష్ చేశాను.
సో
అండ్ ఏంటంటే మేము అంత ఈ ఫుడ్ బిజినెస్లో ఏంటంటే నేమ్ ఉండాలండి. ఇప్పుడు మా ఫాదర్ 10 మందిలో చూసినా గుర్తుపడతారు ఓం సాయిరామ్ టిఫిన్స్ అని. సో నేను ఆ నేమ్నే కంటిన్యూ చేస్తున్నాను.
ఓకే.
ఆ నేమ్ అనేది తగ్గదు కదండి.
వావ్, కంపల్సరీ గుర్తుంటుంది. అండ్
నేమ్ అనేది ఇంపార్టెంట్. మనీ ఎలా అయినా సంపాదిస్తూనే ఉంటాం. బట్ ఏంటంటే అరే వీళ్ళ దగ్గర తిన్నాము, మేము ఎన్నో క్యాటరింగ్స్ ఇచ్చామండి. క్యాటరింగ్ చేసిన ప్రతి ఒక్కరు సాటిస్ఫైడ్ ఇప్పటివరకు.
okay ఓకే.
ఏ క్యాటరింగ్లో కూడా మాకు ఏ రిమార్క్ లేదు ఇంతవరకు.
So catering service కూడా ఉంటుంది.
క్యాటరింగ్స్ కూడా చేస్తామండి మేము. ఒక 3-4 మ్యారేజ్ నా చేతుల మీద నేను రీసెంట్గా చేశాను.
అండ్ ఇంకొకటి, జనరల్గా ఇక్కడికి వచ్చే ఎవరైతే కస్టమర్స్ ఉంటారో, సో మేము వాళ్ళ మాటలు విన్నవి ఏంటి అని అంటే, లైక్ ఓం సాయిరామ్ టిఫిన్స్ వెజ్ ఎంత బాగుంటే మరి నాన్ వెజ్ ఇంకెంత బాగుంటుందని.
నాన్ వెజ్ అనేది అస్సలు లేదండి, ఇది ప్యూర్ వెజ్.
ఉండదు, రాదు,
ఇది మా డాడీ గారు, మా నాన్నగారు ఏదైతే స్టార్ట్ చేశారో 2000లో దాన్నే నేను కంటిన్యూ చేస్తాను.
దాన్నే కంటిన్యూ
ఆ నేమ్ అయితే అసలు ఇంకా అది నాన్ వెజ్ అనేది లేదండి.
పోదు. సో నాన్ వెజ్ టిఫిన్స్ అనేవి రావు ఇంకో ఓం సాయిరామ్
సాయిరాంలో నాన్ వెజ్ అనేది లేదు, ఓన్లీ ప్యూర్ వెజ్.
ఉండదు.
ఇది
అండ్ మెనూ కూడా ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. అండ్ ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి మంచిగా అంటే బయట ఎక్కువ ప్రైస్ పెట్టే బదులు
బేసిక్ ప్రైస్ అండి 40 రూపీస్ అండి ఇడ్లీ. 4 పీసెస్ ఇడ్లీ, ఒక్క ప్లేట్ ఇడ్లీ చాలండి. సీరియస్లీ చెప్తున్నా. ఆ చట్నీ, సాంబార్, అల్లం చట్నీ 3 ఇస్తాము. ప్లేట్ ఇడ్లీ 40 రూపీస్ మీకు ఎనఫ్ అండి, సరిపోద్ది.
అండ్ ప్రతి థర్స్డే నూక ప్రసాదం కూడా పెడతారంట.
సీరియస్లీ సరిపోద్ది మీకు. మేము ఎవ్రీ థర్స్డే అండి. ఇప్పుడు కానీ మేము స్టార్ట్ చేసిన బిజినెస్ నుంచి వెళ్ళి, నేను స్టార్ట్ చేసిన దగ్గర నుంచి వెళ్ళి ప్రతి గురువారం స్వీట్ అనేది కస్టమర్స్కి ఫ్రీగా ఉంటుందండి. మేము వాడే గ్రాసరీస్ కూడా అన్నీ ప్యూర్ ప్యూర్ గీ వాడతాము.
ఓకే.
డైరెక్ట్ డీలర్తో లాంచ్ చేసుకుని గీ వాడతాము. గీ రాగి కారం దోశ, రాగి దోశ చాలా బాగుంటుందండి, ట్రై చేయండి మీరు కూడా. రాగి దోశ విత్ నెయ్యి, నెల్లూరు కారం అంటారు కదా, నెల్లూరు కారము విత్ రాగి విత్ గీ ఎంత బాగుంటుందంటే, నాదైతే నేను ఇప్పుడు ఒక 2 ఇయర్స్ నుంచి అయితే వేరే ఐటెం కూడా నేను ట్రై. ఆనియన్ బోండా బాగుంటుంది మళ్ళీ.
ఓకే.
ఆనియన్ బోండా అసలు అల్టిమేట్ టేస్ట్ ఉంటుంది. ఆనియన్ బోండా క్రిప్సీగా ఆనియన్స్ తగులుతాయి, చాలా బాగుంటుంది. నేను ఎక్స్ప్లెయిన్ చేయండి, నాకు కూడా వాటర్ వస్తున్నాయి.
<laughs> అండ్ చూసే వాళ్ళకి కూడా అలానే అయి ఉంటుంది.
యాహ్! యాహ్! బట్ గీ రాగి కారం దోస బాగుంటుందండి.
ఓకే,
ఇంకా పెసరట్టు ఉప్మా చాలా బాగుంటుంది. యాహ్!
మీరే ఒక మంచి ఫుడ్ బ్లాగర్లా మంచిగా చెప్తున్నారు. అండ్ చూసే వాళ్ళకి కూడా ఎలా ఉంటుంది అని అంటే, అబ్బా ఎంత బాగా చెప్తున్నారు, నోరు ఊరుతుంది, సో మనం కూడా వెళ్ళి టేస్ట్ చేయాలి అని అనుకుంటారు.
యాహ్! యాహ్! లే అలా అంటే కొందరికి కొన్ని టేస్ట్‌లు ఉంటాయి. కొందరికి కొన్ని పడవు కదా! బట్ నేను నా సజెషన్, నేనెప్పుడు ఎవరైనా వస్తుంటారు కదా! కస్టమర్స్ అడుగుతారు. ఏంటి మీ దగ్గర ఏం తినమంటారు? ఓం సాయిరామ్ ఇది కదా! అంటే, అన్న మీరు హెల్త్ వైస్‌గా కూడా రాగి దోస తీసుకోవచ్చు ఎవ్రీడే బావుంటది మీకు. సమ్మర్‌లో చాలా సేల్ అయిందండి రాగి దోస ఈసారి.
Om Sai Ram tiffins morning ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుంది? ఈవినింగ్ ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుంది?
ఎవ్రీడే అండి మీకు మార్నింగ్ 6:30కి లాంచ్ అయిపోతుంది. 6:30 కల్లా ఆన్‌లైన్ కూడా రెడీ అయిపోతుంది.
ఓకే
6:30 నుండి నైట్ 11 వరకు మీకు కంటిన్యూషన్ ఉంటుంది. But every Sunday half day అనేది మాకు ఎవ్రీ సండే మాత్రం ఆఫ్టర్‌నూన్ నుంచి క్లోజ్ ఉంటుందండి.
ఓకే
మార్నింగ్ 6 to 1 o'clock వరకు ఎవ్రీ సండే.
ఓకే ఓకే,
ఎందుకంటే సండే మా బాయ్స్ కూడా రెస్ట్ ఉండాలి కదా! సో, అందుకని చెప్పి ఎవ్రీ సండే మేము హాఫ్ డే.
అవును. అండ్ మీరు ఆన్లైన్లో అంటే లైక్ ఫుడ్ డెలివరీలో ఏ ఏ యాప్స్లో మీరు అవైలబుల్గా ఉన్నారు ఇప్పుడు?
మేము present Swiggy, Zomato, Magic Pen 3 రన్నింగ్‌లో ఉన్నాం.
Okay, Swiggy, Zomato, Magic Pin 3లో అవైలబుల్గా ఉన్నారు.
సో ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్నాను టేస్ట్ చేయడానికి. సో చూసారా ఎన్ని ఐటమ్స్ వచ్చేసినాయో. టేస్ట్ చేసే కన్నా ముందు అసలు ఏం టేస్ట్ చేస్తున్నానో చెప్పేస్తాను. ఇది వచ్చేసి రవ్వ దోశ, రాగి కారం దోశ, పూరి, మైసూర్ బోండా, ఉల్లి బోండా. మేము ఆంధ్రాలో దీన్ని గారంటాము, ఇక్కడ వడ అంటారు. అండ్ ఇది వచ్చేసి గీ కారం ఇడ్లీ అండ్ పెసరట్టు అనమాట. సో ఇన్ని ఐటమ్స్ వచ్చేసినాయి మన ముందుకి, ఇంకెందుకు ఆలస్యం, చాలా ట్రై చేద్దాం. సో ఇది వచ్చేసి రాగి కారం దోశ, కారం భలే ఉంది. సో మంచిగా వైట్ చట్నీ ఇచ్చారు, మంచిగా పైన పోపు వేసి మరి, అంటే ఆ పోపు అండ్ దోశ కూడా భలే క్రిస్పీ క్రిస్పీగా, ఆ కారం అదిరిపోయింది, టేస్ట్ బాగుంది. ఎవరైతే రాగి ఇష్టపడరో వాళ్ళు దోశ తినండి, దీంతో మీరు ప్రేమలో పడతారు, అంత బాగుంది. సో ఇందాక ప్రిపేర్ చేస్తున్నప్పుడే చూసాం కదా, అసలు పూరి భలే పొంగింది. సో పూరి తీసుకొని మంచిగా పూరి కర్రీలో ముంచి చూస్తుంటేనే నోరు ఊరుతుంది.
పూరికి అసలు మెయిన్ ఏంటంటే పూరి చట్నీ. ఇది మాత్రం ఇక్కడ చాలా బాగుంది పూరి చట్నీ. జనరల్గా మనం ఎక్కడికన్నా వెళ్ళి టిఫిన్స్ ట్రై చేస్తే ఒకటో రెండో తింటే మనకి ఫుల్ అయిపోతాయి, బట్ ఇక్కడ అలా అవ్వదు. అండ్ టేస్ట్ వైజ్ చూసుకున్నా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడికి టోటల్ Madhapur లో ఉన్న ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి తింటారనమాట. అందుకనే ఇది టోటల్ ఫుల్ రష్ ఉంటుంది ఎప్పుడు. అండ్ ఇది మార్నింగ్ టైమే కాదు, నైట్ టైం కూడా ఉంటుంది. So rava dosa with white chutney. Rava dosa బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంది. ఆ క్రిస్పీనెస్, మధ్య మధ్యలో ఆనియన్, భలే ఉంది. సరే బోండా బయట క్రిస్పీ క్రిస్పీగా, లోపల చూసారు ఎంత సాఫ్ట్గా ఉందో. సో మంచిగా పోపు వేసిన వైట్ చట్నీతో అలా ముంచుకొని భలే ఉంది, చాలా బాగుంది మైసూర్ బోండా. ఈ ఫ్రంట్ ఉన్న 4 ఐటమ్స్ ట్రై చేస్తాను. నెక్స్ట్ ఇలా వద్దాం, పెసరట్టు. ఓ ఇది పెసరట్టు ఉప్మా. పెసరట్టు లోపల మంచిగా ఉప్మా పెట్టారు. ఆహా భలే ఉంది చూస్తుంటే. అండ్ ఈ ఓం సాయిరామ్ అనేది మార్నింగ్ ఉంటుంది, నైట్ ఉంటుంది. అట్ the same time మీరు పార్సల్స్ తీసుకెళ్ళచ్చు. అండ్ స్విగ్గీ జొమాటోలో కూడా అవైలబుల్ ఉంది. పెసరట్టు ఉప్మా అయితే మామూలుగా లేదు, మంచిగా లోపల ఉప్మా స్టఫ్, ఆ ఉల్లిపాయలు, టేస్ట్ మాత్రం బాగా నచ్చింది నాకు. గీగారం ఇడ్లీ జనరల్గా పైన చూస్తేనే చాలా టెంప్టింగ్గా ఉంది. మంచిగా కారపొడి పైన చట్నీలా ముంచి. ఇదేంటంటే ఇడ్లీ భలే సాఫ్ట్గా ఉంది. అండ్ బయట పైన ఆ కారం కానివ్వచ్చు, ఆ గీ బాగా పట్టి అదిరిపోయింది. మీరు అనుకోవచ్చు ఇదేంటే కొంచెం కొంచెం తినవలేస్తుందని, ఇన్ని ఐటమ్స్ తినాలంటే బొజ్జలో స్పేస్ ఉండాలి కదా, అందుకే అని చెప్పడం మర్చిపోయాను. ప్రతి టిఫిన్తో మనకి ఈ రవ్వ స్వీట్ ఇస్తున్నారు. వావ్, చిన్నప్పుడు ఇంట్లో ప్రసాదం చేస్తే అంతా నేనే తినేసేదాన్ని, అంత బాగుంటుంది స్వీట్.
జనరల్గా ఇక్కడికి ఆంధ్రాలో ఉండేదానికి పేర్లు డిఫరెంట్ ఉంటాయి. జనరల్గా మేము దీన్ని గారి అని అంటాం అనమాట. వీళ్ళు ఇక్కడ వడ అంటారు. మరి వడ వేరేగా ఉంటుంది కదా, దీన్ని ఎందుకు వడ అంటారు? మీకు తెలిస్తే కనుక కమెంట్ చేయండి. సో ఇదైతే భలే క్రిస్పీ క్రిస్పీగా ఉంది. మంచిగా చట్నీలో డిప్ చేసి చూసారు కదా, గారి బయట క్రిస్పీ క్రిస్పీగా, లోపల స్మూత్ స్మూత్గా. అండ్ ఈ చట్నీలో మాత్రం పోపు బాగా వేస్తారు. నవ్వుతుంటేనే ఆ క్రిస్పీనెస్, చట్నీలో పోపు భలే ఉంది. ఇక్కడ ప్రతి ఒక్క టిఫిన్ అదుర్స్ అంతే. సో మంచిగా మాదాపూర్లో ఎక్కువ హాస్టల్స్ ఇవి ఎక్కువ కాబట్టి మంచిగా మీరు ఇక్కడికి వచ్చి లాగించేయచ్చు, అంత బాగుంది, చాలా బాగున్నాయి. అండ్ ఆనియన్ బొండా, వావ్, చూసారా లోపల ఆనియన్ బోండా మాత్రం. అండ్ ఇక్కడ మీకు ఆల్రెడీ చెప్పాను కదా, చుట్టుప్రక్కల అన్ని హాస్టల్స్ ఉండడం వల్ల అండ్ ఇక్కడ టేస్ట్ బాగుండడం వల్ల ఇక్కడ జనరల్గా మార్నింగ్ కావచ్చు, నైట్ కావచ్చు, ఫుల్ ఫుల్ రష్ ఉంటుంది అనమాట. బట్ అంత రష్లో కూడా వేడివేడిగా టిఫిన్ తినడానికి మాత్రం ఇక్కడ జనాలు మామూలుగా రారు, ఎందుకంటే అంత బాగుంటుంది ఇక్కడ టిఫిన్. అండ్ మీరు కూడా ఇక్కడ ఏదైనా టిఫిన్ ట్రై చేసి ఉంటే మీరే టిఫిన్ ట్రై చేస్తారా కూడా మాకు కమెంట్ చేయండి. అండ్ మీకు ఏం నచ్చిందో కూడా మాకు చెప్పండి. నాకు మాత్రం ఇక్కడ బాగా నచ్చిన ఐటమ్ మాత్రం పెసరట్టు ఉప్మా, అదిరిపోయింది. అది మర్చిపోయాను, రవ్వ ప్రసాదం కూడా. సో ఇన్ని టిఫిన్స్ ట్రై చేసిన తర్వాత పొంగల్ ట్రై చేయకపోతే ఎలా అండి? సో అందుకనే వేడి వేడిగా పొంగల్ చెప్పాను. ఆహా, మంచిగా జీడిపప్పులు వేసి వేడి వేడిగా ఇచ్చారు, భలే ఉంది పొంగల్ వేడి వేడిగా.
సో వేడివేడి పొంగల్ అలా దిగిపోతుంది. భలే ఉంది టేస్ట్. సో మీరు కూడా మాదాపూర్లో ఉన్న ఓం సాయిరామ్ టిఫిన్స్ విజిట్ చేయండి, టేస్ట్ చేయండి. టేస్ట్ చేసి ఎలా ఉందో కూడా మాకు కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ మీకే టిఫిన్స్ నచ్చిందో కూడా మాకు కమెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని ఫుడ్ వీడియోస్ కోసం ఆదాన్ ఫుడ్ అండ్ ట్రావెల్ని ఫాలో అయిపోండి. Bye guys.